A P C M Chandrababu సోదరుడు నారా రామ్మూర్తి నాయుడుకు అంతిమ వీడ్కోలు పలికారు కుటుంబ సభ్యులు. చంద్రబాబు, లోకేశ్ పాడమోశారు. ఈ ఉదయమే రామ్మూర్తి పార్థివ దేహాన్ని నారావారిపల్లికి తరలించారు. ప్రత్యేక విమానంలో బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి స్వగ్రామానికి తీసుకెళ్లారు. మంత్రి నారా లోకేశ్ దగ్గరుండి తన బాబాయి భౌతిక కాయాన్ని పరిశీలించారు, తరలించారు. ఏపీ సీఎం చంద్రబాబు కూడా నారావారిపల్లికి మధ్యాహ్న సమయంలో చేరుకున్నారు. అంతిమయాత్రలో పాల్గొన్నారు. ఇక కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న రామ్మూర్తి నాయుడు చికిత్స కోసం హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. నిన్న మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు గుండెపోటుతో తుది శ్వాస విడిచారు. సోదరుడి మరణ వార్త వినగానే మహారాష్ట్ర ఎన్నికల పర్యటనలో ఉన్న చంద్రబాబు వెంటనే హైదరాబాద్కు చేరుకుని హాస్పిటల్లో రామ్మూర్తి నాయుడు పార్థివ దేహాన్ని నివాళులర్పించారు. రామ్మూర్తి నాయుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తొలిసారి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. టీడీపీ తరపున చంద్రగిరి నియోజకవర్గం నుంచి గెలిచిన రామ్మూర్తి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు ఎమ్మెల్యేగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మరోసారి చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. వ్యక్తిగత కారణాలతో రెండు వేల రెండులో టీడీపీని వీడి కాంగ్రెస్లో చేరిన రామ్మూర్తి ఆ తర్వాత కాంగ్రెస్కు రాజీనామా చేసి తిరిగి సొంత గూటికే చేరుకున్నారు. నారా రామ్మూర్తి నాయుడు కుమారుడే నటుడు నారా రోహిత్. ఇటీవలే నారా రోహిత్ కు ప్రతినిధి టూ హీరోయిన్ సిరిలెల్లాతో నిశ్చితార్థం జరిగింది. నెల రోజుల్లో కుమారుడి పెళ్లి ఉండగా అంతలోనే ఈ విషాదం చోటు చేసుకుంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి,
మాధవి, కొద్దిసేపటి క్రితమే నారా రామ్మూర్తి నాయుడు అంతిమయాత్ర ప్రారంభమైంది. నారావారిపల్లి ఇంటి వద్ద నుంచి ఇంటికి సుమారు అతి సమీపంలోనే ఉన్న సొంత స్థలంలోనే ఆయనను దహనం చేయబోతున్నారు. అక్కడే ఏదైతే ఇప్పుడు తల్లిదండ్రుల సమాధి ఉందో ఖర్జూరపు నాయుడు, అమ్మన్నమ్మ, ఆ సమాధుల పక్కనే రామ్మూర్తి నాయుడు సమాధి ఏర్పాటు కూడా ఇప్పటికే చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఇంటి వద్ద నుంచి ఆయన ఆ పార్థివ దేహం నేరుగా సొంత స్థలంలోకి బయలుదేరింది. ఈ సందర్భంగా అంతిమ యాత్ర హిందూ సాంప్రదాయం ప్రకారం లాంఛనంగా నిర్వహించారు. స్వయంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కొద్దిసేపు తన తమ్ముడి పార్థివ దేహాన్ని అంటే పాడెను మోయడం జరిగింది. అటు తర్వాత మంత్రి నారా లోకేష్ సైతం చిన్నాన్న పార్థివ దేహాన్ని మోయడం జరిగింది. ఆ తర్వాత చంద్రగిరి ఎమ్మెల్యే మరికొంతమంది కుటుంబీకులు కూడా కొద్దిసేపు అందరూ కూడా కొద్ది కొద్దిసేపు నారా రామ్మూర్తి నాయుడు భౌతిక కాయాన్ని అంతిమయాత్రలో పాల్గొని ఆయన ఆయన పాడెను మోశారు. కొద్దిసేపటి క్రితం వారు ఏదైతే ఎక్కడైతే వాళ్ళు దహనం చేయాలనుకున్నా ఆ ప్రాంతానికి చేరుకున్నారు. ఇక్కడే ఈ అంతిమ సంస్కారం కార్యక్రమం నిర్వహించబోతున్నారు. మొత్తం హిందూ సాంప్రదాయం ప్రకారం హిందూ లాంఛనాలతో ఈ కార్యక్రమం నిర్వహించబోతున్నారు. ఇప్పటికే అంటే స్వయంగా చంద్రబాబు నాయుడు, అట్లాగే రామ్మూర్తి నాయుడు సతీమణి ఇందిర, ఇద్దరు కుమారులు ఎవరైతే ఉన్నారో రోహిత్, గిరీషు ఇద్దరు కూడా ఇక్కడే ఉన్నారు. చివరగా ఆయనకు ఆయన భౌతిక దేహానికి ముఖ్యంగా దహనం చేయాలని ప్రాథమికంగా నిర్ణయం తీసుకున్నారు. ఈ కార్యక్రమం సుమారు గంట పాటు కొని కొనసాగే అవకాశం ఉంది. ఇవాళ ఆదివారం నాలుగున్నర నుంచి రావుకాలం ప్రారంభమయ్యే నేపథ్యంలో రావుకాలం కంటే ముందుగానే ఈ అంతిమ సంస్కారాలు అనేది ఫైనల్ రిచువల్స్ ఏదైతే ఉందో ఆ కార్యక్రమాలంతా కూడా పూర్తి చేయాలని కుటుంబీకులు భావించారు. నిజానికి తొలుత మూడు గంటలకు ప్రారంభించాల్సి ఉన్నప్పటికీ అర్ధ గంట ముందుగానే రెండున్నరకి అంతిమ యాత్రను ప్రారంభించారు. ఇంటికి దాదాపు వంద మీటర్ల దూరంలోనే స్వయంగా చంద్రబాబు నాయుడు చెందిన సొంత భూములు, సొంత పొలం ఉంది. ఈ పొలంలోనే ఇప్పటి వరకు కూడా వారి తల్లిదండ్రులు సమాధులు ఉన్నాయి. ఆ పక్కనే ఇప్పుడు రామ్మూర్తి నాయుడు సమాధిని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తంగా నారావారిపల్లి అంతా కూడా ఒక విషాదంలో మునిగిపోయి ఉన్నాయి. మొత్తం జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నేతలు, అట్లాగే చాలా నారా నందమూరి కుటుంబీకులంతా కూడా ఈ ఫైనల్ రిచువల్స్ లో పాల్గొన్నారు. అంతా కూడా విషాద వదనంతో ఆయన పార్థివ దేహాన్ని మోసుకుంటూ ముందుకొచ్చారు. ఇక్కడే మరి కాసేపట్లోనే అంటే ఫైనల్ రిచువల్స్ అయితే కొనసాగుతోంది. మరో గంట పాటు ఈ కార్యక్రమం కొనసాగబోతోంది.
Right, thank you Murali.